హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. Welcome back to our channel Lakshmi style veru. So ఈరోజు లక్ష్మీ స్టైలే వేరండి. కొన్ని అంటే నేను మోకాళ్ళ నొప్పుల కోసము ప్రోటీన్ పౌడర్ గురించి, అలాగే నా మోకాళ్ళ నొప్పులు ఎలా తగ్గించుకున్నాను, ఏ మెడిసిన్ వాడాను అన్నది కొన్ని ఎక్సర్సైజులు కూడా మీతోటి చూపించాను. సో దానికి చాలామంది బాగానే రిసీవ్ చేసుకున్నారు, అంతవరకు బాగుంది. కాకపోతే డాక్టర్ని కాదండి. సో చాలామంది నాకు కొన్ని క్వశ్చన్స్ వేస్తూ ఉన్నారు, మీరు వేసుకున్న మెడిసిన్స్ చూపించండి, చెప్పండి అనేసి. నేను డాక్టర్ని కాదు, కాకపోతే డాక్టర్స్ అనేవాళ్ళు చాలామంది మంచి మంచి డాక్టర్స్ ఉన్నారు మనకు. ఆర్థో డాక్టర్స్ ప్రతి ఒక్క ఊరిలోనూ, ఈవెన్ చిన్న విలేజ్లో కూడా మంచి డాక్టర్స్ ఉన్నారు. సో మనకు ప్రాబ్లం వచ్చింది అంటే ఫస్ట్ డాక్టర్ను కలవాలి, కానీ ఏదో మేము చెప్పాము కదా అనేసి, మేము వాడిన మెడిసిన్స్ మీకు సరిపోతాయి అనేసి మమ్మల్ని మెడిసిన్స్ అడిగి అవి మీరు తెచ్చుకొని వేసుకొని దాని సైడ్ ఎఫెక్ట్లు ఫేస్ చేసి మమ్మల్ని తిట్టుకోవటం అనేది చాలా తప్పు. ఎందుకంటారండి, డాక్టర్స్ ఎందుకు ఉండేది, వాళ్ళు ఎందుకు అంత పెద్ద పెద్ద చదువులు చదివింది, మనకు వాళ్ళు మంచి మెడిసిన్స్ అనేది అందివ్వటం కోసమే వాళ్ళు అంతంత చదువులు చదివారు. మనలో ఉన్న హెల్త్ ప్రాబ్లమ్స్ను తగ్గించటం కోసమే డాక్టర్స్ అనే వాళ్ళు ఉన్నారు. కానీ మరి వాళ్ళని వదిలేసి మాలాంటి వాళ్ళను మీరు అంటే అడగటం అనేది తప్పు అనను, కానీ ప్రతి ఒక్కటి మాలాంటి వాళ్ళ మీద డిపెండ్ కాకూడదని చెప్తున్నాను. మెయిన్గా ఏంటి అంటే ప్రతి ఒక్కరూ ప్రాబ్లం వచ్చిన వెంటనే వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరికి. కాకపోతే కొంతమంది డాక్టర్లు ఇచ్చే మెడిసిన్ మనకు సైడ్ ఎఫెక్ట్స్ ఇవ్వచ్చు. నేను అది ఫేస్ చేశాను ప్రాబ్లము. ఎందుకంటే నేను కూడా నా మోకాళ్ళ నొప్పి కోసం ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గర చూపించాను. ఇద్దరు ముగ్గురు డాక్టర్స్ దగ్గర చూపించినప్పుడు నాకు ఒక డాక్టర్ ఏమో కేవలం పెయిన్ కిల్లర్సే ఇచ్చేవారు, ఎప్పుడు వెళ్ళినా పెయిన్ కిల్లరే ఇచ్చేవారు. ఎక్స్రే తీసినా కూడా ఏమీ లేదమ్మా అంతా బాగుంది అని చెప్పేవారు. ఎప్పుడు ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ అనమాట ఇది. సో ఏమీ లేదమ్మా అని ఎప్పుడు వెళ్ళినా పెయిన్ కిల్లర్ ఇచ్చేవారు. ఆ మెడిసిన్ వేసుకుంటేనేమో సైడ్ ఎఫెక్ట్ ఉండేది, అంటే పెయిన్ తగ్గేది కానీ ఓవర్ వెయిట్ వచ్చాను. ఓవర్ వెయిట్తో పాటు కళ్ళు కూడా నాకు డిజీనెస్, కళ్ళు అనేవి ఇంత చిన్నగా అయిపోయి అలాగా రోజంతా ఏదో వీక్గా ఉన్నట్లు, అంటే ఇంక మన పెయిన్ కిల్లర్ పనిచేసేది అంతే కదా, ఏదో కోల్పోయినట్లు డల్గా పని కూడా చేసే బుద్ధిగా అయ్యేది కాదు. సో అవి ఒక 5 మంత్స్ వాడి పక్కన ఉంచాను. సరే ఇంకో డాక్టర్ దగ్గరికి కూడా వెళ్ళాను. ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్తే పెయిన్ కిల్లర్తో పాటు నాకు ఈ కాళ్ళల్లో గుజ్జు పెరిగే మెడిసిన్ ఇచ్చారు. అవి బయట కొన్నాను, అవి చాలా రేటేనండి. ఎందుకు చెప్తున్నానంటే నేను ఇప్పుడు నాకు ఈ ట్యాబ్లెట్లు పడ్డాయి, ఈ ట్యాబ్లెట్ల వల్ల నాకు తగ్గింది అంటే మీలాంటి వాళ్ళందరూ అది చూసి ఆ ట్యాబ్లెట్ పేరు అడుగుతున్నారు. కానీ కొన్ని కొన్ని డాక్టర్స్ ఇచ్చిన ట్యాబ్లెట్ల వల్ల కూడా మనకు సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి. సో ఇప్పుడు నేను చెప్పిన ట్యాబ్లెట్ నాకు అది సూట్ అయ్యింది, మీకు సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. కాబట్టి ప్రాబ్లం మీకు కాలు నొప్పులు కానీ ఎనీ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ మీరు వెళ్ళాల్సింది డాక్టర్ దగ్గరకండి. డాక్టర్ గారు అనేవారు మీకు కావాల్సిన మెడిసిన్ ఇస్తారు. ఇచ్చి ఒకవేళ మీకు సైడ్ ఎఫెక్ట్ వచ్చింది అంటే కాన అప్పుడు మార్చొచ్చు. నేను చెప్పాను కదా, ఇంకో డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఈ ట్యాబ్లెట్లు గుజ్జు పెరిగే ట్యాబ్లెట్లు ఇచ్చారు. ఇస్తే దీనివల్ల నాకేమైంది, సైడ్ ఎఫెక్ట్ వచ్చింది. మెయిన్ సైడ్ ఎఫెక్ట్ ఏంటంటే కాన్స్టిపేషన్. కాన్స్టిపేషన్ అనేదండి చాలా అమ్మో మనిషి టోటల్ బాడీనే మనకు ప్రాబ్లంకి గురి చేస్తుంది. సో అది రావటం వలన ఇంకా సయాటికా పెయిన్ అనేది ఎక్కువైపోయింది. సో మనకి ఎప్పుడైతే ఈ కాన్స్టిపేషన్ వచ్చిందనుకోండి, మనకు ఫ్రీ మోషన్ కాకపోతే ఆటోమేటిక్గా ఇక్కడ మనకు నెర్వ్ మీద ప్రెషర్ పడి సయాటికా పెయిన్ ఎక్కువై మోకాలు నొప్పి ఎక్కువయింది. గుజ్జు కథ నాకు దేవుడు ఎరుగు, కానీ ఈ మెడిసిన్ వల్ల నేను ఫేస్ చేసిన సైడ్ ఎఫెక్ట్ చెప్తున్నాను. సో అలాగే ఈ రోజంతా మత్తుగా బరువుగా ఏదో పోయినట్లు అలాగా ఉండేదాన్ని. సో అవి చాలా రేటు పెట్టే కొన్నాను, కానీ వాటిని డబ్బులు పైనా పర్లేదని పక్కన పెట్టేశాను. పక్కన పెట్టేసి ఆ తర్వాత చెప్పాను కదా ఎక్సర్సైజ్లు అవి చేసుకుంటున్నా. తర్వాత వేరే వాళ్ళ వల్ల తెలిసింది పలానా డాక్టర్ బాగా చూస్తారు, ఒక్కసారి వెళ్ళండి అని. సో దానికంటే ముందు చెప్పాను మీతోటి, నేను న్యూరాలజిస్ట్ని కలిశాను, ఎందుకంటే కాళ్ళు నాకు నెర్వ్ ప్రాబ్లం వచ్చింది అనేసి. సో ఆ తర్వాత ఈ ఆర్థో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. సో ఆ మొత్తం ప్రొసీజర్ మీకు చెప్పాను అనమాట. ఆ డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్, ఆ డాక్టర్ గారు ఇచ్చిన మెడిసిన్ నేను 3 months వాడాను. సో నాకు క్యూర్ అయ్యింది. అది కూడా నేను డాక్టర్ గారు ఏమన్నారంటే 50+ కదమ్మా, ఇప్పుడే మీకు అరుగుదల స్టార్ట్ అయ్యింది అన్నారు. సో అతను కూడా ఇలాగే చెప్పారు, మీరు మరీ ఎక్కువ మెడిసిన్ వాడనవసరం లేదు, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేసుకొని డైట్ మీరు మెయింటైన్ చేస్తే చాలు, మరీ పెయిన్ ఎక్కువైనప్పుడు రండి అన్నారు, అంతే. సో నేను వెళ్ళిందంతా 3 months కంటే ఎక్కువ వెళ్ళలేదు. సో ఇది విని మీరేం చేశారు, సో నేను వేసుకున్న మెడిసిన్ మీకు సూట్ అవుతుందేమని ప్రతి ఒక్కరు మెడిసిన్ అనేది అడుగుతున్నారు. ఆ మెడిసిన్ పేరు నేను చెప్పాను అనుకోండి, ఎందుకంటే ఆ మెడిసిన్ నేను చెప్పట్లేదు, చెప్పాను అనుకోండి మీకు దానివల్ల సైడ్ ఎఫెక్ట్ ఉండొచ్చు, నాకు ఆ మెడిసిన్ సూట్ అయినట్లు మీకు అవ్వకపోవచ్చు. చెప్పాను కదండి, ఈ మెడిసిన్ నాకు పడలేదు కానీ వేరే వాళ్ళకి పడి ఉండొచ్చు. ఇప్పుడు 100 మందిలో 10 మందికి సైడ్ ఎఫెక్ట్ రావచ్చు ఈ మెడిసిన్ వలన, కానీ మిగిలిన 90 మెంబర్స్కు అది బాగా పనిచేయొచ్చండి. సో ఇప్పుడు నేను వాడి బాగా చేసుకున్న ఆ మెడిసిన్ ఒక 10 మందికి సైడ్ ఎఫెక్ట్ ఉండొచ్చు, మాలాంటి 90 మెంబర్స్కి అది సరిపోయి ఉండొచ్చు. కాబట్టి మీరు ఏదైనా సరే డాక్టర్ దగ్గరికి కంపల్సరీ వెళ్ళాలి అండి. ఇప్పుడు మేము చెప్పాము అనేసి కాకపోతే మేము చెప్పినవి కొన్ని అనేవి ఫాలో అవ్వచ్చు. ఏంటి అంటే నేనైనా సరే డైట్లో చేంజ్ చేసుకున్నాను. డైట్లో ఏం చేంజ్ చేసుకున్నాను, నేను ఇన్స్టాగ్రామ్లోనూ యూట్యూబ్లోనూ కొంతమంది ఆర్థో డాక్టర్స్ వాళ్ళ ఎక్సర్సైజులు వాళ్ళు ఇచ్చే డైట్ ఇవన్నీ ఫాలో అవుతూ ఉంటానండి. ఎందుకంటే డైట్ అనేది కూడా మన బాడీ మీద చాలా ఇంపార్టెంట్ కాబట్టి డైట్ అనేది నేను కంపల్సరీ ఫాలో అవుతూనే ఉంటాను. దాంట్లో నేను చేసుకున్నది ఇదిగోండి, మెంతులు జీలకర్ర నానేసి ఉంచుకుంటాను. ఉంచుకొని దీన్ని ఒక 1 or 2 minutes మరిగిచ్చేసి, ఒకవేళ అర్లీ మార్నింగు తేనె నిమ్మకాయతో కలిపి తాగకపోతే లంచ్ తర్వాత ఆఫ్టర్ అంటే లంచ్ చేసిన అరగంట తర్వాత ఇది తాగుతాను. సో ఒక డాక్టర్ గారు చెప్పారు, మెంతులు అనేవి మనకు చాలా బాగా పనిచేస్తాయి, ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తాయి, మోకాళ్ళల్లో నొప్పిని తగ్గిస్తాయి అనేసి. సో ఆ డాక్టర్ గారు చెప్పినది ఫాలో అవుతూ ఉన్నాను. అలాగేనండి ఇక ఈ మహాబీర్ విత్తనాలు అనేవి మనకు అమెజాన్లో దొరుకుతాయి. ఈ మహాబీర్ విత్తనాలను కూడా నేను ఒక వారం రోజులు నైట్ నానేస్తాను, మార్నింగ్ అనేది కంపల్సరీ తీసుకుంటాను. తేనె నిమ్మకాయతోటేనండి, అది కూడా తేనె నిమ్మకాయతోటే తీసుకుంటాను. అంటే ఏం చేస్తానంటే మార్నింగ్ 5 o'clock లేచిన వెంటనే థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకొని ఆ తర్వాత నేను ఇంకా తయారయ్యి యోగా చేసుకున్న 45 మినిట్స్ తర్వాత ఈ తేనె నిమ్మకాయ గోరువెచ్చని నీరు కానీ, లేదా మహావీర్ విత్తనాలు తేనె నిమ్మకాయ కానీ, లేదు అంటే ఇందాక మీకు చూపించాను ఈ మెంతులు నానేసుకున్నాను కదా, మెంతులు జీలకర్ర అదైనా సరే. సో అది అవుతుందా. ఆ తర్వాత అంతకుముందు మా వారు ఆఫీస్కి వెళ్ళేవారు కాబట్టి 11:30 9:30 ఆ టైంకి టిఫిన్ చేసి 11:30 గ్రీన్ టీ తాగేదాన్ని. ఇప్పుడు మాత్రము ఒక్కొక్కసారి 12 o'clock కానీ 2 o'clock కానీ ఇలాగా ఎప్పుడు పడితే అప్పుడు గ్రీన్ టీ అనేది కంపల్సరీ తాగుతున్నాను. అలాగేనండి ఇంకొకటి డీటాక్స్ దేశీ కవా అనేది కూడా తాగుతున్నానండి. ఇది కూడా గ్రీన్ టీ. మనకి ఇది ఏంటంటే బాడీలో ఏదైనా సరే చెడు పదార్థాలు అనేవి ఉంటే కాన ఈ డీటాక్స్ డ్రింక్ అట్లీస్ట్ వారానికి 2 సార్లు తాగటం వలన మన బాడీ అంతా అంటే మన శరీరం అంతా క్లీన్ అవుతుంది. కాబట్టి ఇది కూడా నా డైట్లో యాడ్ చేసుకున్నాను. దీంతో పాటు కంపల్సరీ ఈ ఏవైనా సరే అంటే బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఇలాంటి చిన్న చిన్న ఉంటాయి కదండి, ప్యాన్ కేక్స్ కానీ ఓట్స్తో చిల్లా కానీ ఇవి చేసినప్పుడు మాత్రం కంపల్సరీ ఆలివ్ ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. ఈ డీప్ ఫ్రై కాకుండా మామూలుగా మనము చిల్లా కానీ లేకపోతే బ్రెడ్ ఆమ్లెట్ కానీ ఆమ్లెట్లు కానీ ఇవి చేసినప్పుడు అండి కంపల్సరీ అనేది ఆలివ్ ఆయిల్ యూజ్ చేస్తాను. ఆలివ్ ఆయిల్ వలన అంటే మోకాళ్ళ నొప్పులు తగ్గటంతో పాటు మన స్కిన్ కూడా చాలా స్మూత్గా ఉంటుందంట. విటమిన్ ఈ ఉండటం వల్ల హెయిర్కి కూడా చాలా మంచిది, నెర్వ్ సిస్టమ్ బాగుంటుంది, యాంటీ ఆక్సిడెంట్లు చాలా బాగుంటాయి కాబట్టి సో టోటల్ బాడీకి ఆలివ్ ఆయిల్ అనేది చాలా మంచిదనేసి నేను కాదండోయ్ డాక్టర్లు చెబుతున్నారు. అలాగే గూగుల్లో స్టడీ చేస్తే గూగుల్లో కూడా తెలుస్తుంది. సో ఆలివ్ ఆయిల్ ఒకటి యూజ్ చేస్తాను. అలాగే వంటకండి నువ్వుల నూనె 2 కేజీలు తెప్పిస్తాను. సో ఇదంతా అయిపోయేంత వరకు వంట మాత్రము నువ్వుల నూనెతోటే చేస్తాను. ఒకవేళ డీప్ ఫ్రై ఏవైనా సరే అలసంద వడలు కానీ లేదు పూరి ఇలాంటివి చేసినప్పుడు మాత్రము నేను సన్డ్రాప్ హార్ట్ సింబల్తో ఉంటుంది చూసారా, అది 3 kgs తెప్పించేస్తానండి. సో అది అయిపోయేంత వరకు డీప్ ఫ్రైలకు అది యూజ్ చేస్తాను. ఈ నువ్వుల నూనె అయిపోయిన తరువాత కంపల్సరీ గ్రౌండ్నట్ ఆయిల్ అనేది యూజ్ చేస్తాను. సో గ్రౌండ్నట్ ఆయిల్లో మనకు ప్రోటీన్ అనేది ఉంటుంది, మనకు హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఈ 3 ఆయిల్ ప్లస్ అదొకటి 4 ఆయిల్ అనేది రెగ్యులర్గా యూజ్ చేస్తాను. చెప్పాను కదండి, ఈ నువ్వుల నూనె వలన మనకు కాల్షియం అందుతుంది, బోన్స్ కూడా స్ట్రాంగ్ అవుతాయి, స్కిన్కు మంచిదండి. మనం అప్పుడప్పుడు నువ్వుల నూనెతోటి హెడ్ బాగా మసాజ్ చేసుకొని హెడ్ బాత్ చేసుకున్నామనుకోండి, మన హెయిర్ కూడా బాగా నిగనిగలాడుతూ ఉంటుంది. సో ఈ నువ్వుల నూనెతోటి హెయిర్ ఆయిల్ ఎలా చేయాలనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడైతే మనము ఈ నీ పెయిన్ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి దానికి సంబంధించిందే మాట్లాడుకుందాం. సో ఈ గ్రీన్ టీ అనేది చాలామంది తాగరు, ఎందుకంటే కొంతమందికి గ్రీన్ టీ వలన అసిడిటీ ఫామ్ అవుతుంది, కడుపు ఉబ్బరంగా ఉంటుంది. మా వారు గ్రీన్ టీ తాగరు. కాఫీలు టీలు రోజుకు ఒక 10 సార్లు తాగమన్నా తాగుతారు, కానీ మంచివైన గ్రీన్ టీ, ఈ డీటాక్స్ డ్రింకు, అలాగే మెంతులతో చేసిన ఈ డ్రింకు అస్సలు తాగరు. సో నేను చెప్పింది మీకు అర్థమైంది అనుకుంటాను. ఎందుకంటారా, నాకు చాలామంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తున్నారు మీరు యూజ్ చేసిన మెడిసిన్ ఏంటి అని. మీకు ఇంకొకటి కూడా చెప్తున్నాను. నా ఫ్రెండ్ ఒక ఆవిడ మా స్టీల్ ప్లాంట్లోనే మా వారితోటి డీజీఎం. సో ఆవిడకు పెళ్ళైనప్పటి నుంచి, మాదంటే మా అత్తగారు కర్నూలులో ఉండేవాళ్ళు కాబట్టి నాకు ఆ ప్రాబ్లం లేదు, కానీ పాపం ఆవిడకి ఏంటంటే స్టీల్ ప్లాంట్ నుంచి వైజాగ్ సిటీకి వెళ్ళాలి, అక్కడ అత్త మామయ్య ఆడపడుచులు అందరితోటి తను పని చేసుకొని వచ్చి మళ్ళీ ఇక్కడ వర్క్ చేసుకొని వెళ్ళాలి. సో ఆవిడకి ఆర్థరైటిస్ వచ్చింది. ఆవిడ ఖర్చు పెట్టనంటూ డబ్బు లేదు. హైదరాబాద్లో చూపించుకున్నారు, బెంగళూరులో చూపించుకున్నారు, వేలూరులో చూపించుకున్నారు. ఎక్కడ ఏ డాక్టర్ దగ్గర బాగా అవుతుంది అంటే అన్ని దగ్గర వెళ్ళారు, అన్ని మెడిసిన్స్ కొన్ని వేలే ఖర్చు పెట్టుకున్నారు. కానీ చెప్పాను కదా, దానికంటూ ఒక సమయం అనేది రావాలి తగ్గటానికైనా సరే. బెంగళూరులో ఒక మంచి ఫిజియోథెరపిస్ట్ దగ్గర చూపించుకున్నారు. ఆవిడ చెప్పే ఎక్సర్సైజులు స్టార్టింగ్ చాలా పెయిన్ వచ్చాయంట. ఎంత పెయిన్ అంటే మరి 55 ఏజ్లోనండి, 55 ఏజ్లో అంత హెవీ ఎక్సర్సైజులు ఆ ఫిజియోథెరపిస్ట్ నేర్పిస్తుంటే స్టార్టింగ్ కళ్ళలో నీళ్ళు వచ్చాయంట. కానీ ఇప్పుడు దగ్గర దగ్గర 80% నీ పెయిన్ అనేది తగ్గిపోయింది. సో ఆవిడ మళ్ళీ యాక్టివ్గా తయారైపోయారు. సో ఇది అండి, ఎందుకంటే మనకు ఏ డాక్టర్ అనేది కరెక్ట్గా మనకు సెట్ అవుతారో కొద్దిగా టైం పడుతుంది. ఏదే కానీ ఒక 2 మెడిసిన్ అయినానండి మనకు 1 మంత్ వాడితే కానీ రిజల్ట్ తెలియదు. సైడ్ ఎఫెక్ట్ అయితే ఇమ్మీడియట్గా తెలుస్తాయి, కానీ మనకు రిజల్ట్ రావాలి అంటే మినిమము 3 మంత్స్ నుంచి 5 మంత్స్ పడుతుంది. సో మనము వేసుకున్న 1 వీక్కే నాకు రిజల్ట్ రాలేదు అన్నది అనుకోకుండా మంచి రిజల్ట్ రావాలి అంటే మాత్రము 3 మంత్స్ నుంచి 5 మంత్స్ వరకు వెయిట్ చేయాలి. అదే సైడ్ ఎఫెక్ట్ అనుకోండి, మనకు 1 వీక్లోనే తెలిసిపోతుంది side effect. So side effect వచ్చింది, మీరు దానివల్ల మీకు ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు అంటే అది ఎంత రేటు పెట్టి కొన్నానండి మెడిసిన్ పక్కకు పెట్టేసేయి. ఈ పక్కన పెట్టడం వలన మీకు ప్రాబ్లం ఏమీ లేదు. కానీ డబ్బుకు ఇంత రేటు పెట్టి మేము ఇంత డబ్బు పెట్టి కొన్నామని కంటిన్యూ చేశారనుకోండి, ఈ డబ్బు విలువ కంటే డబల్ మీరు డబ్బు పోగొట్టుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే సైడ్ ఎఫెక్ట్ అనేటువంటి అండి చాలా దారుణంగా ఉంటాయి. ఫేస్ చేసిన నాకు తెలుస్తుంది ఆ సైడ్ ఎఫెక్ట్స్ ప్రాబ్లం ఎలా ఉంటుందో. కాబట్టి ప్రతి ఒక్కరికి నేను కోరుకునేది ఒక్కటేనండి, ఈ మోకాళ్ళ నొప్పులు కానీ నేను ఏదైనా మెడిసిన్ పెట్టినప్పుడు కొద్దిగా మీరు మంచి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి వాళ్ళు చెప్పినవి 3 to 5 months వాడి బెనిఫిట్ వచ్చేంత వరకు, అంటే మీకు క్యూర్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. అంతేకాని మాలాంటి వాళ్ళు పెట్టిన మెడిసిన్స్ మీకు అవి పడతాయని మాత్రం ఎవరిని అడగకండి. కాకపోతే డైట్ అనేది చూసారా, ఇప్పుడు నేను చెప్పిన డైటో పక్క వాళ్ళు చెప్పిన డైటో కానా అదైతే మీకు యూజ్ అవుతుంది. ఎందుకంటే డైట్ అనేది న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న ఉప్పు, కారం, పసుపు, కూరగాయలతోటే మనము కూరలు కానీ లేదు స్మూతీస్ కానీ లేదు ఈవెన్ టిఫిన్ అయినా మార్చి చేస్తాము. సో ఆ మార్పులో మనం వేసే కొన్ని కూరగాయల వలననండి, ఇప్పుడు క్యాప్సికమ్ ఉంది, క్యాప్సికమ్ అనేది నెర్వ్ సిస్టమ్కు బాగుంటుంది. ఇలాంటివి కొన్ని యాడ్ చేసుకోవటం వల్ల నువ్వులు ఉన్నాయి, కాల్షియము, ఐరన్ పెంచుతుంది. సో దానివల్ల మనకు మోకాళ్ళ నొప్పి తగ్గుతుంది, ఎముకలు బలంగా తయారవుతాయి. సో ఇలాంటివన్నీ చిన్న చిన్న మార్పులు కంపల్సరీ చేసుకోవటం వలన 100% ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి తగ్గకపోయినా అట్లీస్ట్ 50% అయినా తగ్గుతాయి. అలాగే మనము మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు డాక్టర్ చెప్పినట్లు హెవీ అంటే లిఫ్ట్ చెయ్యకూడదు. డాక్టర్ నాకు అదే చెప్పారు, ఎక్కువ బరువులు ఎత్తకండి, స్టెప్స్ అయినా సరే స్లోగా దిగండి, స్లోగా ఎక్కండి, ఫటాఫటాఫట దిగి ఫటాఫట ఎక్కకండి, కింద కూర్చోకండి, పద్మాసనం వేసుకొని అస్సలు కూర్చోకండి అన్నారు. ఎందుకంటే నాకు పద్మాసనం అంటే చాలా ఇష్టము, కింద కూర్చోవటం అన్నా చాలా ఇష్టం. డాక్టర్ నాకు ఏవి ఇష్టమో అవి రెండు చెయ్యొద్దన్నారు. సో నేను అవి చెయ్యట్లేదు. ఇక చెప్పాను కదా, డైట్లో మార్పులు చేసుకున్నాను, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నాను, ఇప్పుడు హ్యాపీగా డ్యాన్సులు వేస్తున్నా. కాబట్టి దయచేసి మరీ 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 మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, నేను నా మెడిసిన్ నాకు యూజ్ అయిందన్న చెప్పిన మెడిసిన్ మాత్రం ఎవ్వరు అడగకండి. డైట్ కావాలంటే ఫాలో అవ్వండి, ఎందుకంటే ఎవరైనా సరే మంచి డైటే చేసుకుంటారు. సో మీకు అది యూజ్ అవుతుంది అంటే ఫాలో అవ్వండి. ఓకే, చాలామంది ప్రోటీన్ పౌడర్ గురించి అడిగారు కదండి. ప్రోటీన్ పౌడర్ అయితే మనం తీసుకోవచ్చు. ఎందుకు అంటే నేను చెప్పాను కదా, మా అబ్బాయి చెప్పాడు, న్యాచురల్గా మనం ఎంత తిన్నా దీంట్లో వచ్చే మనకు ప్రోటీను, స్ట్రెంగ్త్, మజిల్స్కు దాంట్లో రాదు అని. సో ఇలాంటివి అనేది మనం యాడ్ చేసుకోవచ్చు. ఇది అండి వే ప్రోటీన్ పౌడరు. ఇది మీకు ఇక్కడ ఉంటుందన్నమాట, for muscle support and recovery అని. నేనైతే చాక్లెట్లు అంత ఇష్టపడను కాబట్టి ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తెప్పించుకున్నాను. మీరు కూడానండి, మీకు ఒకవేళ చాక్లెట్ ఫ్లేవర్ ఇష్టమైతే చాక్లెట్ ఫ్లేవర్ తెప్పించుకోండి, లేదు అంటే మాత్రం ఐస్ క్రీమ్ ఫ్లేవర్ తెప్పించుకోండి. చెప్పాను కదా, దీంట్లో ఇచ్చిన ఇంత పెద్ద స్పూన్ మాత్రం వాడకండి. మనది టేబుల్ స్పూన్ ఒక 2 వేసుకున్నా సరిపోతుంది. స్మూతీస్లో కానీ, వేడి నీళ్ళల్లో కానీ, లేదు మామూలు నీళ్ళల్లో కలుపుకొని అయినా తాగొచ్చు. మరొకసారి ప్రోటీన్ పౌడర్ అడిగిన వారికి అందరికీ దగ్గర నుంచి చూపిస్తున్నాను. మెయిన్ ఇక్కడ ఇది ఉంటుంది చూడండి, for muscle support and recovery అనేది. సో అది చూసి మీరు తీసుకోండి, ఎందుకంటే ప్రోటీన్ పౌడర్లో కూడా చాలా ప్రోటీన్ పౌడర్స్ అనేవి ఉన్నాయి. మనకు మజిల్స్ కావాలి కాబట్టి ఇది కంపల్సరీ మీరు చెక్ చేసుకొని తీసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఈ ప్రోటీన్ పౌడరు చాలామంది అడిగారు కాబట్టి ఇది నో ప్రాబ్లం అండి. ప్రోటీన్ పౌడర్ అనేది ఎవరైనా తీసుకోవచ్చు. ఇక మీ డైట్లో కంపల్సరీ డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుంటే మంచిదండి. డ్రై ఫ్రూట్స్ వలన కూడా మనకు చాలా ఎముకలు బలాన్ని ఇస్తాయి, వెయిట్ తగ్గటానికి చాలా బాగా యూజ్ అవుతుంది. మెయిన్ అండి, ఓవర్ వెయిట్ ఉంటే కూడా మనకు మోకాళ్ళ మీద, హిప్పు మీద ఆటోమేటిక్గా బరువు అనేది పడుతుంది. కాబట్టి మనం అందరము వెయిట్ ఉన్న వాళ్ళము వెయిట్ అనేది తగ్గటానికి ట్రై చేస్తే దాదాపు ఒక 30% మన మోకాళ్ళ నొప్పులను తగ్గించుకున్న వాళ్ళమే అవుతాము. సో ఇవన్నీ మన మైండ్లో పెట్టుకొని మన డైట్లోను మన యాక్టివిటీస్లోను చేంజెస్ చేసుకుంటేనండి అట్లీస్ట్ మోకాళ్ళ నొప్పులు 70% అన్న అంటే తగ్గించుకోగలము. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్. నెక్స్ట్ వీడియోలో మంచి టాపిక్ తోటి మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ లక్ష్మిని. బాయ్ అండి.